Tollywood star hero, Andhra Pradesh రాష్ట్ర Deputy CM Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకంగా వ్యవహరిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా స్టార్ కమెడియన్ పోసాని కృష్ణమురళి గారు గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇప్పటికే పవన్ కళ్యాణ్ గారిని, అలాగే చంద్రబాబు నాయుడు గారి గారిని, అలాగే తెలుగుదేశం నాయకులపై పలు రకాల విమర్శలు చేసిన విషయం తెలిసిందే. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారం రావడంతో పోసాని కృష్ణమురళి గారు సైలెంట్ అయిపోయారు. మరోవైపు ఆయనపై ఇటీవలే కేసులు కూడా నమోదైన విషయం తెలిసిందే. పలు రకాల కేసుల్లో ఆయన జైలు జీవితం కూడా గడిపారు. దీంతో ఇటీవలే పోసాని కృష్ణమురళి గారికి బెయిల్పై రిలీజ్ అయిన విషయం తెలిసిందే. వచ్చి రాగానే ఆయన సైలెంట్ అయిపోయారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పోసాని కృష్ణమురళి గారు తాజాగా ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారి ఇంటికి రానున్నారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి, జరిగిన పరిణామాల గురించి, అరెస్టు వ్యవహారంపై ఇరువురు చర్చించుకోనున్నారట. ఆయన పోసాని కృష్ణమురళి గారు పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణలు చెప్పే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన రాణిస్తున్న విషయం విదితమే. ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ ప్రజా పరిపాలన అంటే ఇదిరా అంటూ చాటి చెప్పుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. మరోవైపు సినిమాలో నటిస్తూ ఔరా అనిపిస్తున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.